ఏ మండలంలో ఎన్ని పీజీఆర్ఎస్లు నమోదైనాయి అనేది, అలాగే డివిజన్ స్థాయిలో కూడా అవ్వాలి, నమోదు అవ్వాలి. డివిజన్ స్థాయిలో ఆర్డీఓలతో పాటు ఆ డివిజన్ స్థాయి అధికారులు మరియు ఆ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ హెడ్ క్వార్టర్ స్థాయి అధికారులు కూడా ఆయనతో పాటు లేదా ఆమెతో పాటు అటెండ్ అవ్వాలి. డిస్ట్రిక్ట్ లెవెల్ పీజీఆర్ఎస్ హాల్ ఏముంది అక్కడ అందరూ కూడా అటెండ్ అవ్వాలి. ఎవరమ్మా ఇది? ఎంపీడీఓ అమృత. రైట్,
ఒక్కొక్కళ్ళు రమ్మని, ఒక్కొక్కళ్ళు ప్లీజ్.
నెక్స్ట్ చెప్పండి, ఏం కావాలి? ఏ మండలం ఇది? నో, అది ఇంకా ఫైవ్ మినిట్స్ లేదమ్మా, ఇమ్మీడియట్గా చెప్పండి.
లో కూడా కట్టాను. అయితే ఆర్డీఓ మేడం స్టాఫ్ అందరికీ నా వందనాలు. చాలా బాగా మేడం గారు చాలా రెస్పాండ్ అయ్యి సీనియర్ సిటిజన్ కింద ఈ స్టాఫ్ మొత్తం సార్ ఎంతో ఎంతో బాగా ఇక్కడ వర్క్ అయిపోయింది సార్ అని చెప్పేసి తిప్పిస్తున్నాను.
పాయింట్ మీకు ఏం కావాలి? అర్థమైంది, బాగా చేశారు.
నేను చెన్నై నుండి వస్తున్నాను.
ఏం ఏం కావాలి మీకు ఇప్పుడు?
మాకు మేడం గారు.
ఓకేనా? Right,
Thank you.
already no problem. Okay okay, no issue, పది రోజులు సాల్వ్ అవుతుంది. నెక్స్ట్ పిటిషనర్ ఎవరు? అదే డిస్పాచ్ ఇక్కడ చెప్పండి. కిరణ్ కుమారా?
సర్వేట్లు అన్నారు, తర్వాత గ్రూప్లో పోస్తున్నారా?
సమస్య రెండు ఒకటేనండి.
కూడా ఎక్స్పీరియన్స్ చేసాం సార్. అప్పటికప్పుడు చేయడం కొంచెం కంటే కూడా సార్ ముందస్తు చేస్తూనే ఉన్నాం సార్ కంటిన్యూ.
సరే,
రెండు బెగ్గాలు ఉన్నాయండి. మళ్ళీ అవతల కూడా కట్ట పల్లం అయిపోయి పై పొల్లు పైగా వర్షంలో వస్తుంటే ఈ
పొల్లుతున్న టైంలో వేసామండి.
ఏం వేశారు?
ఇసుక ఇసుక కట్టలు బ్యాగ్ చేశారు.
ఇసుక బ్యాగులు ట్రాక్టర్లు ఒక అక్కడ ఒక కరువు ఉండేదండి, ఆ పైన ఒకరు. వాటి మూలన ఏమంటే రేవు డైవర్షన్ మార్చుకుంటూ ఉండేది. ఆ ఫ్లోని బట్టి బ్రిటిష్ వాళ్ళు వేసారని చెప్పారు.
చాలు కదా.
తీసేయచ్చండి.
పైపులు తేడాలు ఉన్నాయండి. మళ్ళీ ఈ పక్కన ఖాళీ ఉందనుకోండి, ఆ ఖాళీలో ఎవరో ఒకరు పైర్లు వేసుకోవటం వేసుకున్నప్పుడు ఈ వరదలు వచ్చినప్పుడు ఇంకేముంది, వరదలు వస్తున్నాయి, ఈ నీళ్ళు మూలంగా దాని మూలంగా పోతాయి అనుకోండి. మూడు
వాళ్ళు పైర్లు వేసుకోవడం వల్ల ప్రవాహం ఎట్లా వస్తుంది
కట్టా పక్క కట్ట చేస్తారు కండి ఎంతో కొంత
అంటే వాళ్ళ మట్టిని తోస్తా ఉన్నారా?
మట్టి కోసి చేను కలవాలి కదా.
జిల్లాలో కూడా అది కూడా చూసుకోవాలి. సరే, అది కూడా మేము పరిష్కారం చేస్తాము. ఇంకేమైనా ఉందా?
లేదు సార్, మనం తీసుకోవడానికి చేస్తాం సార్.
ఇప్పుడు చేస్తారా? ఏం చేస్తారా?
సార్, అలాగే.
దాన్ని ఆ సీపేజ్ మనకు ఇట్లాంటి ఇంకా ఎక్కడెక్కడ ఉండొచ్చు సీపేజ్ పాయింట్స్?
సీపేజ్ మెయిన్గా మనకు లాస్ట్ ఇయర్ అబ్జర్వ్ చేసింది అయితే మెయిన్గా ఇదే సార్.
ఇక్కడ ఈ ఈ integrity of the structure disturb చేయకుండా దానికి మనం ప్రయారిటీ బట్టి, ఎందుకంటే టైం కూడా మనకు లేదు కాబట్టి, ఇక్కడ నుంచి మనకు ప్రమాదం ఉంది అని మీరు టెక్నికల్గా అనుకుంటే అక్కడ ఎవరి డైరెక్షన్ కూడా మీరు వెయిట్ చేయకుండా ఇంటిగ్రిటీని దెబ్బ తినకుండా స్ట్రెంగ్త్ని చేయండి.
సార్.
ఓకే, వర్కర్స్ ఇస్తాను, మీకు డబ్బు ఇస్తాను, అది నా బాధ్యత.
అలాగే.
అర్థమైందా?
మాట్లాడి ఈ పాయింట్ అయితే.
నెక్స్ట్.
లేదు సార్.